జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఎన్నో రోజులుగా అందరినీ కూడా బాగా కలవరపడుతుంది, చాలా బాధకు వెళ్ళిపోయారు, ఆందోళనకు వెళ్ళిపోయారు భక్తులందరూ కూడా. కొన్ని కోట్ల ప్రజలు ప్రపంచవ్యాప్తంగా కూడా కలియుగ వైకుంఠం అని అనుకుంటాము తిరుమల తిరుపతి. ఆ వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ వైకుంఠం అది. అటువంటి వైకుంఠంలో ఏదో అయిపోయింది అని ఒక ప్రచారం చాలామందిని అసలు ఏ విధంగా పెట్టేసిందో అసలు. దయచేసి ఇప్పటికైనా ఇటువంటి అరాచకాలు ఆపండి. ఆ స్వామి దగ్గరుండి ఆయన కైంకర్యాలు ఆయన చేయించుకుంటారండి. అక్కడ మీరుంటే కాదు, వేరే వాళ్ళు ఉంటే కాదు, ఎవరుంటే కాదు, ఆయన మహానుభావుడు ఏడు కొండల స్వామి అంటే అసలు ఆ ఏడు కొండల స్వామిని దర్శించుకోవాలంటే భక్తులందరూ కూడా ఒక సామాన్య భక్తుడి నుంచి కూడా ఆయన అనుగ్రహం లేనిదే అక్కడికి వెళ్ళలేమండి. అసలు ఏడుకొండల స్వామి దర్శనం అంటే చాలామంది నెల నెల రూపాయి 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 కూడుకుని ఆ డబ్బులు పోగైన తర్వాత ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే ఆ దర్శన భాగ్యం కలగాలన్నా 3 నెలలు 6 నెలలు ముందు అందరూ కూడా బుకింగ్ చేసుకుని అందరూ కూడా చక్కగా ఆ స్వామివారి దర్శనానికి వెళ్తాం అన్నమాట. ఆ వెళ్ళినప్పుడు చక్కగా ఆ ఏడు కొండలు కూడా నడుచుకుంటూ వెళ్ళి తలనీయాలు సమర్పించి ఆ స్వామివారిని చక్కగా దర్శనం చేసుకుని లడ్డు మహాప్రసాదం తీసుకుని వచ్చి దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుని ఆ లడ్డూలో అటుకులు ఏమన్నా కలిపి అందరికీ పంచి పొంగిపోతూ ఉంటాడండి. అది భక్తుడి యొక్క లక్షణం. అంతే తప్ప మీరు ఎప్పుడైతే ఇంత భక్తితో ఆర్తితో మనం ఏదైతే చేస్తామో అక్కడ విషం ఉన్న ఆ విషం కూడా మహామహాప్రసాదంగా మారిపోతుంది అనమాట. కాబట్టి మనం చూసేటువంటి కళ్ళు, చూసేటువంటి దృశ్యం పైన అది ఆధారపడి ఉంటుంది. భక్తులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందకండి. మీరు ఎప్పటిలాగానే ఆ స్వామి దేవదేవుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా ఆ ప్రకృతి ఏదైతే ఉందో ఆ ప్రకృతి అన్నిటికీ కూడా జవాబు చెప్పుద్దండి. ఆ స్వామివారి దగ్గర ఆయన అక్కడ ఉంటారండి. ఆయన అక్కడ ఉండి ఆయన కైంకర్యాలన్నీ కూడా ఆయన జరిపించుకుంటూ ఉంటారు. ఆయన పైన నమ్మకంతో, శ్రద్ధతో, ఓర్పుతో భక్తులందరూ కూడా ఆ దేవదేవుడు ఏడుకొండల స్వామి యొక్క దర్శన భాగ్యం అందరికీ దక్కుతూ ఉంటుంది. ఆ మహాప్రసాదం ఎప్పుడైతే మనం అంటామో ఆ లడ్డు మహాప్రసాదం అందరూ కూడా స్వీకరిస్తూ చక్కగా ఉండండి. ఏంటంటే చాలా మాటలు వస్తూ ఉంటాయండి, ఏమీ పట్టించుకోకండి. ఎందువల్లంటే ఎంతోమంది ఎన్నో విధంగా మాట్లాడుతూ ఉంటారు.
ఈ రోజులు ఎటువంటి అంటే రాముడే దేవుడు కాదంటారండి, అటువంటి రోజులు ఇవి. కాబట్టి దయచేసి ఇటువంటి అరాచకాలు దయచేసి ఇప్పటికన్నా దీనికి స్వస్తి పలకండి. అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామముతో గోవిందా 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 అంటే ఆ గోవిందుడు, ఆ యొక్క ఏడుకొండల స్వామి నిజంగా చెప్పాలంటేనండి, ఆ రాముడు సేవించాడు, రాముడు పూజించాడు, కృష్ణుడు సేవించాడు, దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రాణాలు అర్పించారు. అటువంటి గోమాత రక్షణ చేయండి. గోవుని కాపాడితే మనకి చక్కటి నెయ్యి అనేది, ఆవు నెయ్యి అనేది ఉత్పత్తి వస్తుంది. కాబట్టి అందరికీ సరిపడేటువంటి విధంగా మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా గోవుని సంరక్షించాలి అనేటువంటి దాని గురించి ఆలోచించండి. మీరు ఎప్పుడైనా ఏదన్నా కొన్నా కానీ ప్రతి ఒక్కరూ కూడా గోవు పాలు తాగడానికి ప్రయత్నించండి. అంతేకాని బర్రెపాలు తాకండి, గోవు పాలు స్వీకరించండి. అప్పుడు గోవు అనేటువంటిది బాగుపడుతూ ఉంటుందన్నమాట. ఇవాళ రేపు చూస్తుంటే అండి చాలా చోట్ల ఈ జెర్సీ గోవులు బాగా ఎక్కువైపోయాయి. మన దేశీ గోవులు చాలా చాలా ఉపయోగం. మన దేశీ గోవులు మనం సంరక్షిస్తూ ఉన్నాం అనుకోండి, అన్నీ బాగుంటాయి. ఎప్పుడైతే మనం మన ఆహారం బాగుంటుందో మన విధానం బాగుంటుంది. మన విధానం బాగుంటుందో మనం చూసేటువంటి నెగిటివ్ చూసినా అది పాజిటివ్ అయ్యేటువంటి ఆ శక్తి మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో మరొక్కసారి అందరూ కూడా ఆందోళన చెందకండి. యథావిధిగా మీరు అందరూ కూడా ఆ దేవదేవుడు దర్శన చేసుకోండి. ఆ మహాప్రసాదం ఇంటికి తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టి నలుగురికి పంచండి. ఆ యొక్క ప్రతిఫలం అందరూ కూడా పొందాలని మరొక్కసారి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.